ఇక్కడ టూరిజం అనేది మంచిది. టూరిజం డెవలప్ అయితే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఓ వంద మందికి డైరెక్ట్ ఉద్యోగం వస్తుంది, ఓ వెయ్యి మంది వాళ్ళ బిజినెస్ పెరుగుతుంది. ఇక్కడ టూరిస్టులు వస్తుంటే రేపు హోటళ్ళు వస్తాయి, యోగా సెంటర్లు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఈ దృష్టిని పెట్టుకొని నేను నేను ఒక మంచి కార్యక్రమం అనేది కోట్పల్లి బోటింగ్ స్టార్ట్ చేసిన పదేళ్ళు సక్సెస్ఫుల్ నడుపుతున్నా. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఉపాధి రావాలి, ఈ ప్రాంతం డెవలప్ కావాలి. దాని తర్వాత వంద కోట్లు కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చింది, మన బీజేపీ ప్రభుత్వం అది ఇచ్చిండ్రు. ఇది సర్పన్పల్లి, కోట్పల్లి, అనంతగిరి ఈ ప్రాంతం డెవలప్ చేయాలని. కానీ నాకు తెలిసింది ఇప్పుడు కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లీగల్గా బోటింగ్ నడుపుతున్నారు సర్పన్పల్లిలో. ఆ సర్పన్పల్లి అనే చెరువు ఆరు నెలల కంటే ఎక్కువ నీళ్లు ఉండేవి, ఎండిపోతుంది ప్రతి ప్రతి ఎండాకాలంలో. కానీ అది ఎందుకో ఏమో అక్కడ నీళ్లు ఇడ్సలేరో ఏమో కానీ నీళ్లు ఉంటున్నాయి. ఇల్లీగల్గా అసైన్డ్ భూమి మీద అంట ఒక రిసార్ట్ డెవలప్ చేసి వాళ్ళు బోటింగ్, అది బోటింగే కాదు, పాంటూన్స్ అంటే ఎంత తేలే డ్రమ్లు, డ్రమ్ల మీద ఇల్లు కట్టిండ్రు. ఆ ఇండ్లల్లా బెడ్రూమ్లు, ఏసీలు ఉన్నాయి. దాంట్లో హనీమూనో ఏమూనో కపుల్స్ కొరకు ఇస్తారంట. ఇవి ఘోరమైన ఇల్లీగల్ యాక్టివిటీ. దాంట్లో చాలా గలీజ్ బిజినెస్ నడుస్తుంది అని నా దృష్టికి వచ్చింది. అప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నైనా ప్లస్ ఆ వాళ్లకునైనా వాటా. మన విలేకరు పోతే విలేకరులను బెదిరించేది ఇద్దరు ఎమ్మెల్యేలు, అటెందుకు పోతున్నా అని. మా అప్పుడు కాంగ్రెస్ నుండి ఇప్పుడు బీజేపీ ఉన్న ఎంపీటీసీ గోపాల్ను పక్క గ్రామం దా ఆయన మీద దాడి చేసి ఆయన కొట్టించిన, ఆయన మీద ఉల్టా కేసు. ఆ ఒక్క తప్పు కాదు, వంద తప్పులు ఉన్నాయి. చెరువు అంటే చెరువు చుట్టూ ఎవరంటే వాళ్ళు నడుచుకుంటూ పోవచ్చు, నా ఆవులను మేపొచ్చు. అది నీ కంచె కాదు, నా కంచె కాదు, అది ప్రభుత్వ కంచె. బయటి ఆవులు రావు, ఎడ్ల బండి పోకుండా ఇటు అటు తవ్వేసి అది మాదే, ఎవ్వరూ రావద్దని ఎవరో బయటోడొచ్చి ఇక్కడ అందరు బీహారు, అస్సాము, మధ్యప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి ఇద్దరు ఇద్దరు ఇక్కడ వాళ్ళని పెట్టి వాళ్ళ ముంగట్టు పెట్టి నడుపుతున్నారు. ఎవడన్నా ఆపితే, పోలీస్ అధికారి ఆపితే గా పాత టీఆర్ఎస్ ఎమ్మెల్యే వీడు వాడు కలిసి ఆపేది, టూరిజం డిపార్ట్మెంట్ ఆపేది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆపేది, ఫోన్ చేసేది నువ్వు ఎందుకు అటు అటు వస్తున్నావు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆపేది. ఆడ జరిగేటివన్నీ ఇల్లీగల్ యాక్టివిటీ. నాకేమన్నా ఉందంటే ఇట్లా కోట్పల్లిలో ఎట్లా సక్సెస్ అవుతుందో ఇది వంద చెర్లలో సక్సెస్ కావాలి, దీన్ని ఆప్షన్ పెట్టమంటే పెట్టింది. అప్పుడు వీళ్ళు ఈడ బోటింగ్ కొరకు అప్లై చేసారు. వీళ్ళకు ఏమీ లేదు.
Illegal land, illegal, no permission, ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదు. తర్వాత బోట్లు అన్ అన్సర్టిఫైడ్ బోట్స్ ఉన్నాయి, బోట్ల మీద ఇండ్లు కట్టిండ్రు. దాని తర్వాత అక్కడ అన్ని బోట్లు ఉంటే కనీసం యాభై వంద మందికి లోకల్లకు ఉద్యోగం రావాలి. ఒక్కళ్ళేడు అక్కడ పోతే అందరు అస్సాం ఉన్నారు, అది కూడా సరిపోని మంది లేదు. ఆడ ఒక్కనికి కూడా ఆడ సగం మందికి వాళ్ళకి అయితే రాదు, వాళ్ళు ఇంకొన్ని ఎట్లా కూర్చుతారు బయట నుంచి. మేము ఇక్కడ అక్కడ పోయినాం, ఎవరికి certification Royal Life Saving Society అని లైఫ్ గార్డ్ సర్టిఫికేట్ ఉంటుంది, అది లేదు. రాష్ట్రీయ లైఫ్ సేవింగ్ సొసైటీ అని ఆ సర్టిఫికేషన్ లేదు. కనీసము బేసిక్ లైఫ్ సపోర్ట్ అంటే ఎవరైనా మునిగితే బయటికి కూర్చుతారు కదా, ఊపిరితిత్తుల నీళ్లు నిండుతాయి కదా, ఆ నీళ్ళు ఎట్లా తీయాలని బేసిక్ లైఫ్ సపోర్ట్ అది లేదు. వాళ్ళకి భాష చక్కగా రాదు, వాళ్ళు చదువుకున్న వాళ్ళను అక్కడ పెట్టిండ్రు. అయితే ఈ ఒక్క తప్పు కాదు, రెండు తప్పు కాదు, నేను పాయింట్అవుట్ చేసిన, కలెక్టర్ గారు చెప్పిన, కలెక్టర్ గారు ఆపేయమన్నారు, అయినా కూడా ఇల్లీగల్గా నడుపుతున్నారు. ఈరోజు అనుకోంది జరిగింది, ఇద్దరు మహిళలు చనిపోయారు. హండ్రెడ్ పర్సెంట్ నిర్లక్ష్యము. దీంట్లో కేవలము ప్రాఫిటే దృష్టి పెట్టుకొని నడుపుతున్నారు, కానీ అధికారులు ఎందు ఎందుకు ఆపలేదు? అధికారులు ఎందుకు ఆపలేదు? ఏ అధికారులు ఎందుకు ఆపలేదు? అది నా ప్రశ్న. నేను అనుకున్న ఆ పాత కా టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎంతో అంత మంచిగా ఉంటాయి. ఆ ప్రభుత్వం ఎంత దరిద్రమైందో ఈ విషయాలలో ఈ ప్రభుత్వంలో కూడా అంత దరిద్రంగా అయింది. ఇద్దరు మహిళలు చచ్చిపోయినారు. టూరిజం డిపార్ట్మెంట్ను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ను, పోలీస్ డిపార్ట్మెంట్ను, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ అక్కడ పోవాలి, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ కావాలి. లేకుంటే నేను తప్పక ప్రభుత్వం మీదనే కేసు పెడతాను, ఈ డిపార్ట్మెంట్ మీదే కేసు పెడతాను. ఆయన విడిచిపెట్టు, ఆ ఇల్లీగల్గా ఆపరేట్ చేస్తుండు, ఆయన పట్టుకుంటే వీళ్ళెందుకు? ఆయన చేస్తున్న అందరు తెలుసు వికారాబాద్లో అందరికీ. కానీ ఇరిగేషన్ తెలియదు, పోలీస్కు తెలియదు, ఫిషరీస్ తెలియదు, టూరిజం తెలియదు, రెవెన్యూకి తెలియదు అంట. సాధ్యమా అది? ఇమీడియట్లీ వాళ్లకు వీళ్ళే రెస్పాన్సిబుల్. ఆ ఇల్లీగల్గా ఆపరేట్ చేస్తున్న ఆయన ఇంకా అధికారులు అధికారులను ఇమీడియట్లీ అందుకే ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టమని నేను ఉత్తరం రాస్తున్నా. పోయి రేపు కలెక్టర్కు చెప్తాను.